Hello everyone, welcome back to our channel. ఈరోజు నేను మళ్ళీ మా అన్నయ్య వదిన వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను. వాళ్ళు నా కోసం ఇద్దరు కలిసి టమాటో చట్నీ అయితే ప్రిపేర్ చేశారు. ఈ టమాటా చట్నీ మాత్రం వాళ్ళ స్టైల్లో ఏ విధంగా చేశారో మనం ఈ వీడియోలో చూద్దాం. ముందుగా మనము ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొన్ని పల్లీలను అయితే వేసి వేయించుతున్నారు. ఈ విధంగా పల్లీలను వేయించుకొని పక్కన పెట్టుకుందాం. ఆ తర్వాత మనం పచ్చిమిర్చిని కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత టమాటాస్ కూడా తీసుకొని వాటిని కూడా కట్ చేసుకుందాము. తర్వాత అదే ప్యాన్లో మనము కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఈ ప్యాన్లో మనం పచ్చిమిర్చిని అయితే వేయించుకోవాలి. మనం చిన్న చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఉన్నాయి కదా, వాటిని మాత్రం ప్యాన్లో వేసి లైట్గా వేయించుకోవాలి. ఈ పచ్చళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తుంటారు. కొంతమంది పచ్చిమిర్చి టమాటాను రెండు ఉడకబెట్టి చేస్తారు. లేదంటే ఇంకా ఈ పచ్చిమిర్చి వేరువేరుగా టమాటా వేరువేరుగా వేయించి చేస్తుంటారు. ఒక్కొక్కరిది ఒక్కో రకం టేస్ట్ అయితే వస్తుంది. ఇలా మనం పల్లీలు వేయించుకున్నాం కదా, అదే పల్లీల్లో వేయించుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకుందాం.
ఇప్పుడు ఇవి రెండు అయితే మనం మిక్సీ జార్లో
పచ్చిమిర్చి కొంచెం కారం ఎక్కువగా తినే వాళ్ళు ఎక్కువగానే వేసుకోవచ్చు. లేదు కారం తక్కువ ఉందనుకుంటే పచ్చికారం కాబట్టి కొన్ని మిర్చి కారంగా ఉంటాయి, కొన్ని మిర్చి సప్పగా ఉంటాయి. అందుకని మనం ఎప్పుడైనా పచ్చిమిర్చిని తక్కువగానే వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మనము ఈ ప్యాన్లో మళ్ళీ కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ అయితే వేశారు. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత మనం టమాటాస్ని అయితే కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ టమాటాస్ని అయితే ఈ ఆయిల్లో వేసుకొని మనం కొద్దిగా వేయించుకోవాలి. టమాటాలు ఇలా ఆయిల్లో వేయించుకుంటేనే టేస్టీగా ఉంటాయి. లేదంటే ఆయిల్ లేకుండా నార్మల్గా కొన్ని వాటర్ వేసుకొని టమాటా పచ్చిమిర్చి ఉడికించి కూడా అలా కూడా చేసుకుంటారు టమాటా పచ్చడిని. చూడండి, ఈ విధంగా మనం కాసేపు వేయించుకోవాలి. ఇవి త్వరగా ఉడకడం కోసం అయితే మనం కాసేపు అయితే మూత పెట్టుకుందాం. తర్వాత ఒక 10 మినిట్స్ తర్వాత చూడండి టమాటాలు అయితే ఇలా కుక్ అవుతున్నాయి కదా. చూడండి, వీటిని ఒకసారి అయితే మనం కలుపుకుందాం. టమాటాలు అయితే మనకి వాటర్ కంటెంట్ అయితే కొంచెం తగ్గుతుంది. అప్పుడు మనకు ఉడికాయని అర్థమవుతుంది. మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అప్పుడు మనం మిక్సీ జార్లో వేసుకున్న పల్లీలు పచ్చిమిర్చిని అయితే మనం ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాం. చూడండి, వీటిని ఫస్ట్ మనం మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆలోపు మనకు టమాటాలు కూడా చల్లారుతాయి. ఈ విధంగా మనం మిక్సీ పట్టుకున్నాక అందులోనే చల్లారిన టమాటాలను అయితే వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇవన్నిటిని కలిపి మళ్ళీ అయితే మనం గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మనం గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత మెత్తగా అయ్యాక కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోవాలి. అంటే సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అన్నయ్య మాత్రం ఫస్ట్ ఏ మాత్రం సాల్ట్ యూజ్ చేయలేదు, లాస్ట్లో వేస్తున్నాడు చూడండి. నెక్స్ట్ పోపు వేసుకోవడానికి ఇంగ్రీడియంట్స్ అయితే అన్నీ రెడీ చేసి పెట్టారు. చూడండి ఏమేమి యూస్ చేస్తున్నారు.
చూసారు కదా, ఫైనల్లీ టమాటా చట్నీ అయితే రెడీ చేశారు అన్నయ్య వదిన కలిసి. ఈ విధంగా పోపు వేసుకొని పచ్చడిని కూడా అందులో కలిపేశారు. సాల్ట్ ఇంకా కొంచెం పడుతుంది కాబట్టి ఎక్స్ట్రా యాడ్ చేశారు. చూడండి, మీరు కూడా ఇదే ప్రాసెస్లో ట్రై చేయండి, ఎంతో టేస్టీగా ఉంది. మీరు ఎలా ఉందో ట్రై చేసి కామెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe.